ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? మన దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన వారమును బహుమానముగా దయచేశారు. ఈరోజు లేఖన భాగం జెకర్యా 9వ అధ్యాయము 16వ వచనం. నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలెనున్నారు. ఇక్కడ దేవుడు మనకిస్తూ ఉన్న గొప్ప ఆశీర్వాదం కిరీటములో రత్నములు. మనకు తెలుసు కదా, కిరీటములో రత్నములు పొదగడం ద్వారా అది ఎంతో శోభాయమానంగా వెదజల్లుతూ ఉంటాయి, ఎంతో చక్కగా సుందరంగా కనపడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి జీవితాలను దేవుడు కిరీటం వలె, మరి ముఖ్యంగా కిరీటములో ఉన్న రత్నముల వలె చేస్తానంటూ ఉన్నారు. అలా రత్నములుగా మనం ఉండాలి అనంటే మనము కూడానండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ మనము నడవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు, యెషయా 62వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ఇక మీదట విడవబడిన దానివని నీవు అనబడవు, పాడైనదని ఇక ప్రజలు నీ దేశమును గూర్చి చెప్పబడదు. ఎందుకంటే మన జీవితాలు విడవబడినట్లుగా, విసిరివేయబడినట్లుగా, విసర్జించబడినట్లుగా అనేక మార్లు మనకి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనమంటే చాలామందికి గిట్టదు, మనమంటే ఇష్టం ఉండదు. కానీ మన దేవుడు మాత్రము మన జీవితాలను కిరీటములో రత్నముల వలె మాత్రమే కాదు, భూషణ కిరీటముగా మన దేవుడు చేస్తాను అంటూ ఉన్నారు. అంతేకాదు, దేవుని చేతిలో రాజకీయ మకుటముగా దేవుడు ఉంచుతాను అంటూ ఉన్నారు. కాబట్టి మన జీవితాలు దేవుని చేతిలో భూషణ కిరీటం అని గుర్తు చేసుకుందాం. మరి ముఖ్యంగా లూకా సువార్తలు అంటూ ఉన్నారు కదా, చిన్న మంద భయపడవద్దు, మీకు రాజ్యము అనుగ్రహించడానికి దేవునికి ఇష్టమై ఉన్నది. ఈ మాట చెప్పడంలో మనము ఎక్కడా కూడా కంగారు పడకుండా, ఈ లోకములో ఉన్న రాజ్యాలు పోవచ్చు, ఈ లోకములో మన ఆస్తిపాస్తులు ఇతరులు దొంగతనం చేయవచ్చు, కానీ మన దేవుడు మాత్రము మనకు తన రాజ్యాన్ని, తనతో ఉండే గొప్ప సౌభాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. అటువంటి విశ్వాసము, నిరీక్షణ కలిగిన వారమై దేవుని ఎదుట భక్తిలో మనము ముందుకు కొనసాగుదాం. మన ఈ జీవితాలను దేవుడు ఎంత ప్రశస్తమైన రత్నముల వలె చేశారు అనంటే, తర్వాత ఎవరు చూసినప్పటికీ కూడా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా చేశారు. కాబట్టి ఇతరులు ఈరోజు మిమ్మల్ని అన్న మాటలు జ్ఞాపకం చేసుకోకుండా మీ దేవుడు ఈ ఉదయకాలమున మీకు ఇస్తూ ఉన్న వాగ్దానాన్ని ఎత్తిపట్టి దేవుని సన్నిధిలో క్లెయిమ్ చేయండి. ప్రార్థన చేసేటప్పుడు తడి పొడి మాటలతో కాకుండా విశ్వాసముతో దేవుడిచ్చిన వాగ్దానాన్ని, ఇదిగో ప్రభా, నన్ను నీ చేతిలో భూషణ కిరీటముగా చేస్తానన్నావు, కిరీటములో రత్నముల వలె నన్ను ఉంచుతానన్నావు అని మనం ఎప్పుడైతే క్లెయిమ్ చేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో అక్కడ దేవుని యొక్క నిత్యమైన ఆశీర్వాదాలు మన సొంతం చేయబడతాయి. మరి చేస్తారు కదా. విశ్వాసముతో కొనసాగండి. దేవుని యందు భయభక్తులు నిలపండి. దేవుని చేతిలో మీరెవరో తెలుసా అండి? దేవుని యొక్క కిరీటములో రత్నముల వలె మనం పొదగబడి ఉన్నాం. దేవుని చేతిలో రాజకీయ భూషణముగా మనందరము కూడానండి ఏర్పాటు చేయబడ్డాం. మనందరము కూడా దేవుని చేతిలో ఉన్నామని గుర్తు చేసుకుని మనం చాలా నిశ్చింతగా మనం కొనసాగుదాం. మనం ఎదుర్కోవలసిన ఆర్థికపరమైన సమస్యలు ఏవైనప్పటికీ కూడా దేవుని ఆశీర్వాదం ముందు వాటిని తృణప్రాయముగా ఎంచినట్లయితే మన దేవుడు మనకు కావలసిన ప్రతి విధమైన ఆశీర్వాదముతో మన జీవితాలను నింపి నడిపిస్తారు. దేవుని యొక్క మాట తెలియచేస్తుంది కదా, కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. కాబట్టి మన ఈ జీవితాలు దేవుని చేత రక్షించబడతాయి, ఎంతో క్షేమమును కలిగి ఉంటాయి. కాబట్టి ఎటువంటి అసౌకర్యమైన, ఎటువంటి ఇరుకు, ఇబ్బంది ఏదైనప్పటికీ కూడా మన దేవుని హస్తాల్లో మనమున్నామని గుర్తిరిగి దేవుని యందు భయభక్తులు నిలిపి మనం ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను గొప్ప రత్నముల వలె చేయునుగాక. మీ జీవితాలను అనేక మందికి ఆశీర్వాదముగా నడిపించునుగాక.